ఇనాయతుల్లాకు బ్రహ్మరథం పడుతున్న ప్రజలు. సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో ప్రముఖ పారిశ్రామికవేత్త పట్టణంలోని పలు వార్డుల్లో ఆయన విశేషంగా తిరగడం జరిగింది. ముఖ్యంగా మోడల్ కాలనీ, వీవర్స్ కాలనీ తదితర వార్డులలో ఆయన పర్యటిస్తున్న సందర్భంగా ప్రజలు అక్కడికి విశేషంగా చేరుకొని ఆయనకు పూలహారాలతో ముంచెత్తి మంగళహారతులు ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వార్డులోని కొన్ని సమస్యలను ఆయన దృష్టికి తెచ్చారు. కొన్ని చోట్ల వీధి లైట్లు లేవని చెప్పగా దగ్గరుండి తాను సొంత ఖర్చులతో ఏర్పాటు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేశారు. ముఖ్యంగా కొంతమంది కౌన్సిలర్ గురించి ప్రస్తావించడానికి పోగా తనకు ఎవరి గురించి చెప్పవద్దని, కేవలం మీ సమస్యల గురించి చెప్పండి, నేను ఎవరిని ఇతరులను విమర్శించను, అది నా నైజం కాదని, కేవలం ప్రజా సమస్యలు, అదేవిధంగా ఏవైనా సామాజిక సేవా కార్యక్రమాలు ఉంటే చెప్పండి అని, భవిష్యత్తులో హిందూపురానికి మంచి రోజులు వస్తున్నాయని ఆయన తెలిపారు. నేను స్థానికుడిని కాబట్టి నేను ఇలా ప్రతి వార్డులో సమస్యలు తెలుసుకుని తానే ముందుకు వస్తున్నారని, అయినప్పటికీ మీరు ఈ రకంగా ఆదరించుతుండడం చాలా సంతోషకరమని, వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని, మీ అభిమానం ఓటు రూపంలో చూపించి నన్ను అక్కడి నుండి మెజార్టీతో గెలిపించాలని ఆయన ఈ సందర్భంగా ప్రజలను కోరడం జరిగింది.
ये हम सेपरेट चावल का आटा अलग करिए। पूरे वार इंडिया को पूरी जगह पे मैं फिर का आगा, मेरा बच्चा का नाम राशन कार्ड में उड़ागा नहीं। तो कैसा म्हणजे इंदिरा महेश टेम्पो दी सो। हाँ।
मेरा नाम इनायतुल्लाह, तेरा नाम शाहजहां, राइट? क्या मेरा नाम? नाम क्या? हाँ। क्या बोले? क्या नाम? हाँ।
इंशाअल्लाह जरूर से करते हैं। मेहरबानी।
అంటే కౌన్సిలర్ అంతా చేసినాను, ఎవరు పింఛన్ చేపలేదు. ఇనాయతుల్లా మాకు ఎమ్మెల్యే అవుతాడు అని ధైర్యంగా నేను చెప్తున్నాను. ఆయన చేపిస్తే ధైర్యం చేపిస్తాడు. ఆ ధైర్యంగా నేను చెప్తున్నాను. అందరికీ పోతున్నాను, ఎవరు చెప్పలే.
ఎమ్మెల్యే అవుతాడు, ఆయన ధైర్యం ఉంది, నేను చెప్తాను, ఆయన చేపిస్తాడు. అంతే నాకు.
ఖచ్చితంగా వస్తుంది పింఛన్ ఆయప్పకి, ఇది మాత్రం గ్యారంటీ.
ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే వస్తారు, పట్టాలు చేపిస్తాము, ఓట్లు వేస్తే గెలిపిస్తే మీకు లోన్ చేపిస్తాము, ప్రతి ఒక్కరు చెప్తున్నారు, వస్తున్నారు, చేస్తారు, చేయలేదు, పనులు చేయలేదు.
గట్టిగా.
ఈ లైన్లు అంతా పట్టాలు గిన లేవు, అన్ని కట్టుకున్నారు, కాలువలు గిన సరిగ్గా లేవు, వస్తారు, చెప్తారు, పోతున్నారు. కానీ ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఇదే మాట అంటున్నారు, కానీ ఏం పనులు చేయలేదు. ఏమంటే లోకల్ ఎమ్మెల్యే లేదు మాకు, లోకల్ ఎమ్మెల్యే లేదు మాకు.
లోకల్ ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది మీకు?
ఇనాయతుల్లా అన్న లోకల్ ఎమ్మెల్యే పిలుచుకుంటే ఈ పనులు ఏమన్నా కానీ మేము పోయి అడిగేకి ఛాన్స్ గిన ఉంటుంది, మేము అడగొచ్చు గిన.
అడగొచ్చు పోయి.
అడగొచ్చు. దగ్గర ఉంటే మనకు మేలు లోకల్ ఎమ్మెల్యే అంటే. ప్రతి ఒక్కరు వస్తారు, కలుస్తారు, ఇది చేస్తారు, వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడు వస్తారు? మాకు ఏమైనా పని కావాలంటే రేపు నెలలో వస్తారు, మొన్న నెలలో వస్తారు, చెప్తారు, కానీ ఏం పని జరగదు.
ఎమ్మెల్యే ఇనాయతుల్లా అన్న అయితే మీకు
అందుబాటులో ఉంటాడు ఆయన. ఫోన్ చేసినా పక్కని పనులు అయితే జరుగుతాయి, అద్దె పనులు జరుగుతాయి.
లోగో సరిగ్గా పెట్టు.
అంటే ఆయన ముందు మనం చూస్తున్నాం, పనులు అయితే ప్రతి ఒక్కరు వస్తారు, కలుస్తా అంటారు, వెళ్ళిపోతారు, అది ఇది చెప్తా అంటారు, పనులు వేస్ట్ అయిపోయి పనులు అనేవి. మనం ఇంకంతా వేస్ట్ చేసుకోలేము. ఇంకా వేసి వాళ్ళు వేస్ట్ చేసుకుంటే ఇంకా లాభం లేదు. ఇంకా దానికి లోకల్ ఎమ్మెల్యే ఏదో కొని వేసుకుంటే ఇనాయతుల్లా అన్న గెలిపిస్తే పనులు అవుతాయి. మా హిందూపూర్కి బాగా అవుతుంది.
ఖచ్చితంగా.
హిందూపూర్ బాగలేదు, పక్కన పనులు అవుతున్నాయి కానీ హిందూపూర్ మాత్రం బాగా జరుగుతా లేదు.
ఖచ్చితంగా.
రైల్వే స్టేషన్ రోడ్ పగలగొట్టేకి 5 ఏళ్ళు కష్టపడుతున్నారు కానీ ఇప్పుడు పనులు జరగలేదు.